ఫ్రెండ్స్, ఇది ములకాకు శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకున్నాం. దీన్ని మనం టైం ఇప్పుడు త్రీ థర్టీ అలా అవుతుంది, ఫోర్ అవుతుంది. మనం ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టుకోవచ్చు. ఎండ ఏం లేదు పెద్దగా. ఆ నీరంతా పోయి పొడి పొడిలాడాక మనం చక్కగా మూకుడులో పెట్టుకొని లైట్గా వేయించేసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే తాలింపు కరివేపాకు బదులు ఇది వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని నీరు పోయేలాగా చూసుకోవాలి. ఆరిన తర్వాత బాగా మాడ మాడకుండా చక్కగా వేయించుకోవాలి. గ్రీన్ కలర్లో ఉండగానే పొడి పొడిగా అవ్వాలి, పిండి పిండిలాగా. కూరల్లో వేసుకోవచ్చు కొద్ది కొద్దిగా, తాలింపులో కూడా ప్రతి కూరలోనూ ఒక చెంచాడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిది కూడా. చూసారా, మీకు కూడా మునగ చెట్టు ఉంటే చక్కగా ఇలా చేసుకోండి. ములకాకు ఎవరిష్ట ఎవరికి ఇష్టమో వారందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.